సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలో నిర్మిస్తున్న గౌరవెల్లి ప్రాజెక్టును గోదావరి నది యాజమాన్య బోర్డు చైర్మన్ బీపీ పాండే సందర్శించారు. గౌరవెల్లి ప్రాజెక్టు అనుమతులు, వాస్తవ పరిస్థితులను నీటిపారుదల శాఖ అధికారులను అడిగి తెలుసుకొని కేంద్ర ప్రభుత్వానికి బీఆర్ఎంబీ చైర్మన్ బీపీ పాండే నివేదిక ఇవ్వనున్నారు. ప్రాజెక్టు సామర్థ్యాన్ని వన్ పాయింట్ ఫార్టీ వన్ టీఎంసీల నుండి ఎయిట్ పాయింట్ ట్వంటీ త్రీ టీఎంసీలకు గత ప్రభుత్వం పెంచడంతో దీనిపై కొందరు నిర్వాసిత రైతులు జాతీయ హరిత ట్రైబ్యునల్ ఎన్జీటీను ఆశ్రయించారు. దీనిపై ఎన్జీటీ సూచనతో జాయింట్ కమిటీ ఏర్పాటయింది. అనుమతులు లేకుండా పనిచేస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని సంబంధిత కేంద్ర శాఖ అధికారులకు నిర్వాసిత రైతులు, ఎన్జీటీలో కేసులు వేసిన రైతులు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు వాస్తవ పరిస్థితులను తెలుసుకోవడానికి బీఆర్ఎంబీ చైర్మన్ బీపీ పాండే ప్రాజెక్టును సందర్శించారు. ప్రాజెక్టు వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఇరిగేషన్ అధికారులకు సూచించారు.